మేలైన పశుజాతి ఆలమందల పాలు ఒక్కత్తివి పితకగల బలమగు సంపన్నవతి. ఎదిరించి శత్రువులను బెదిరించు ధైర్యవతి. మేలితీగవోలె మెరిసే ఎదుకులో తమరాసి. పడగ విప్పిన పాము నడుమున్న సుందరి పూరి విప్పి నర్తించు సొంపైన సొగసరి. నీలి మేఘశ్యాముని పోలినట్టి రూపవతి. నీలి మేఘశ్యాముని పోలినట్టి రూపవతి. లేలిమ్మూదని కురాల ఇది నీకు తగునా. లేలిమ్మూదని కురాల ఇది నీకు తగునా. సంపన్నుడైనట్టి శ్రీకృష్ణుని వీడని గోపవీరుని చెల్లెలా నిదురలేమా. దూడ త్రాగక పాలు పొదుగు పొరులుచుండా నేల బురదతో చిత్తడై జారుచుండా. చల్లనైనా మంచు మా తలపైన పడుచున్నా వదలక నీ ఇంటి చూరు పట్టుకొని మేము. లంకేశుని హతమార్చిన శ్రీరామచంద్రుని లంకేశుని హతమార్చిన శ్రీరామచంద్రుని కీర్తిగానము చేస్తున్న వినపడుటలేదా. కీర్తిగానము చేస్తున్న వినపడుటలేదా.
ఓ బాల మనతోటి పిల్లలందరూ గూడి బకాసుర రావణాది అసురులను గూల్చిన శ్రీకృష్ణుని కీర్తిస్తూ స్నానఘట్టము చేరి తెలవారగ శుక్రతార ఉదయించుచుండెను. బృహస్పతి నక్షత్రము అస్తమించుచుండెను. తుమ్మెదలా నల్లని కనులున్న గోపిక కపట నిద్రను మాని తలుపు తెరిచి బయటపడినా, కపట నిద్రను మాని తలుపు తెరిచి బయటపడినా వ్రతమాచరించెదము గోష్ఠిగా అందరము, వ్రతమాచరించెదము గోష్ఠిగా అందరము. ఏమమ్మా నీ ఇంట దిగుడు బావిలో మొలుచు రవిని కాంచి వికసించు ఎర్ర తామర మురువా, చెలువ చంద్రుడు లేక కలువలు ముడుచుకుపోయే దృఢదంతములు గల తామస దేవారాధకులు ఆరాధనకై తమ తమ ఆలయములకు ఏగే పరిపూర్ణురాలి ఓలె మమ్ము మేల్కొల్పెదమని వాగ్దానము చేసితివని మరిచితివా చెల్లి. పరమ పావనమూర్తి పుండరీకాక్షుని కీర్తి, పరమ పావనమూర్తి పుండరీకాక్షుని కీర్తి గానము సేయగపోయెదము లేవమ్మా.
గానము సేయగపోయెదము లేవమ్మా. గోపికల సంవాదం. బయట గోపికలు: చిలుకవోలే పలికేటి లేలేత చిన్నదానా, నిదుర నుండి మేలుకొని తలుపు తెరువు ఇకనైనా. లోపల గోపిక: పరిపూర్ణ గోపికలారా, గోల చేయుచుండిరేలా? చికాకును పెట్టకున్న త్వరగానే వచ్చుచున్నా. బయట గోపికలు: మాటలు నేర్చిన దానవు, చతురత మేమెరుగుదుము. లోపల గోపిక: మీరంతా మహనీయులు, నేనే కఠినాత్మురాలిని. బయట గోపికలు: ఎలా ఈ విద్యము, ఎందుకు ఈ ఏకాంతము? చాలును ఈ చోద్యము, త్వరగా బయటకు రమ్ము. లోపల గోపిక: వచ్చిత్రా మన గోష్ఠిలోని గోపికరెల్లరూ? బయట గోపికలు: వచ్చిరమ్మా వచ్చిరి, వచ్చి నీవే లెక్కింపుము. లోపల గోపిక: అటులనే నే వచ్చి ఏం చేయవలయును? బయట గోపికలు: కువలయ పీడనమను మదగజమును మర్దించిన శత్రువుల దర్పమును అణిచినట్టి కృష్ణుని కీర్తిగానము చేయగా కదలిరావే ఓయమ్మా.